చంద్రబాబు నాయుడు 5 నెలల పాలనలో చేసింది శూన్యమని, మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో సూపర్ 6 పథకాలు ఇవ్వలేమని చెప్పకనే చెప్పారు. ఆయన అబద్ధపు సూపర్ 6 పథకాలను ఆశ చూపి సీఎం అయ్యారని రావులపాలెం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు.
2024-25 వార్షిక బడ్జెట్ మరి 2,94,427 కోట్లతో మరి ఈ రాష్ట్రంలో బడ్జెట్ మరి నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏ రాష్ట్రంలోని లేని పరిస్థితి 7,000 కోట్ల రూపాయలతో ఈ ఖజానాని నారా చంద్రబాబు నాయుడు గారికి మరి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పచెప్పితే ఆయనకు ఉన్నటువంటి అనుభవం అంతా రంగరించి కనీసం బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో 5 నెలలు బడ్జెట్ ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలో ఈ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఆ రోజు రాజనాథ్ రెడ్డి గారు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరి 2023-24 వార్షిక బడ్జెట్ 2,53,500 కోట్లతో ఆ రోజున మరి బడ్జెట్ అనౌన్స్ చేసి ఏదైతే ఆ రోజు ఇచ్చిన నవరత్నాలన్నీ కూడా అమ్మఒడి దగ్గర మొదలుపెట్టి రైతు భరోసా కానీ మరి అలాగే ఉన్నటువంటి కాపు నేస్తం కానీ ఇట్లా అన్ని సంక్షేమ కార్యక్రమాలు 98% ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలందరికీ అందజేస్తే ఇవాళ 2,94,000 కోట్ల 427 కోట్లుతో వీళ్ళ బడ్జెట్ ప్రతిపాదించి కనీసం ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు ఏమీ కూడా అమలు చేయకుండా ఈరోజు ఉన్నటువంటి నిరుద్యోగులకి మరి సున్నా నిరుద్యోగ భృతి ఈ రాష్ట్రంలో మరి సుమారు కోటి మంది ఉంటే వారికి నెలకి 3,000 రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే వారికి సున్నాగా చూపించారు ఈ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే రైతన్నని దగా చేశారు. ఏదైతే 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి మరి ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు ఒక్క రూపాయి కూడా రైతన్నకి ఇవ్వకుండా కేవలం వారికి మరి ఏదైతే రైతన్నలు ఈ రాష్ట్రంలో సుమారు 53 లక్షల మంది రైతన్నలు ఉంటే వారందరికీ సుమారు 10,000 కోట్ల రూపాయల పైన ఇవాళ రైతు భరోసాగా ఇవ్వాల్సిన బాధ్యత ఉంటే మరి కేవలం వారికి ఒక 1,000 రూపాయలు ఒక 1,000 కోట్లు మాత్రమే కేటాయింపు చేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరినీ కూడా మరి వారు అవమానించారని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మహిళల్ని మరి చక్కగా మోసం చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. వారికి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం, సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చి మహిళలు ఆదుకుంటామని వారు చెప్పారు. పాపం మహిళలంతా కూడా నమ్మారు. ఈ వారు వారందరినీ కూడా నట్టేట ముంచి వారికి ఈ గడిచిన 5 నెలల్లో ఇప్పటివరకు ఏమీ ఇవ్వలేదు సరికదా, వచ్చేటువంటి టైంలో కూడా మరి వారికి ఏమీ ఇవ్వలేమనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు వారికి కూడా ఎటువంటి కేటాయింపులు కూడా మరి ఈరోజు తల్లికి వందనం పేరు మీద ఇచ్చేటువంటివి కానీ లేదా మహిళలకి మరి సుమారు 32,000 400 కోట్లు కేటాయింపు చేయాలి. మరి మహిళలకి సంవత్సరానికి 18,000 రూపాయలు చొప్పున ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే 4 లక్షల మంది తల్లులు పాపం ఈ యొక్క ఏదైతే మరి తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా నీకు 15 నీకు 15 అంటే వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద ఆశగా చూశారు. అటువంటి వారిని 5 నెలలు ఆశల్లో ముంచి ఈరోజు వారికి కనీసం మరి ఏదైతే 84 లక్షల మంది తల్లులకి ఈరోజు 84 లక్షల మంది తల్లులకి ఈరోజు 12,600 కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఉంటే కేవలం 5,387 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకునే కార్యక్రమం చేశారు. అంటే మీరు ఈ స్కీములు ఏ రకంగా అమలు చేస్తారని మేము అడుగుతున్నాం. అంటే మీకు నచ్చిన వారికి, మీకు కావలసిన వారికి, లేదా తెలుగుదేశం పార్టీయో కూటమి బ్యానర్లో కట్టుకున్న తల్లులు మాత్రమే మీరు ఇచ్చేటువంటి విధంగా మరి కార్యక్రమాన్ని చేశారని అడుగుతున్నాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఎవరైతే అర్హతను బట్టి అందరికీ ఇచ్చే కార్యక్రమం చేశారు. 98% హామీలు అమలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు సగం కేటాయింపులు చేసి ఏ రకంగా ఈ రోజున మరి ప్రజలను మోసం చేస్తారని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే మరి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే కేవలం దానికి కూడా సుమారు 3,000-4,000 కోట్ల రూపాయలు మరి వెచ్చించాల్సిన బాధ్యత ఉంది. అట్లాంటిది కేవలం 895 కోట్లు మాత్రమే వెచ్చించి ఇవాళ కేవలం ఒక్క గ్యాస్ సిలిండర్లతో మాత్రమే ఈరోజు మరి ఇస్తామని చెప్పి ఈ కేటాయింపులు చెబుతూ ఉన్నాయి. అంటే మీరు కేవలం అన్నం వండుకోవడానికి మాత్రమే మీరు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారా, కూరలు వండుకునే అవకాశం మహిళలకు ఇవ్వరా అని అడుగుతున్నాం. మరి ఈ రకంగా ఏదైతే ఉన్నటువంటి 6 స్కీములు కూడా ఈరోజు ఫ్రీ బస్సు విషయానికి వచ్చినట్లయితే మరి ఫ్రీ బస్సు మహిళలందరూ కూడా మరి ఫ్రీగా బస్సు వారికి ఏర్పాటు చేస్తామని చెప్పాను. దానికి ఈ యొక్క బడ్జెట్లో కేటాయింపు చేసినటువంటిది 0 అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు 2,53,000 కోట్ల రూపాయలతో ఆ రోజు బడ్జెట్ని ప్రతిపాదిస్తే 98% నవరత్నాలు అమలు చేసిన ప్రభుత్వం మాది. కానీ ఈనాటి ప్రభుత్వం ఏదైతే సూపర్ 6గా చెప్పుకుంటున్న ప్రభుత్వం 2,97,94,000 కోట్ల రూపాయలు మీరు ప్రతిపాదిస్తే అందులో మీరు ఇచ్చిన సూపర్ 6కి మీరు ఈ ప్రజల్ని మరి మోసం చేసి నట్టేట ముంచారా లేదో మరి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి చెప్పాలి. అలాగే మరి వాస్తవాలు మాట్లాడుకుంటే మరి ఏదైతే రాష్ట్రానికి మరి ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మరి 41% పెరుగుదల మీరు చూపించారు. ముఖ్యంగా గడిచేటువంటి 5 నెలల్లో ఏదైతే ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి ఇన్కమ్ వడ్డీ ఈ ఉన్నటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఇన్కమ్ 41,000గా మీరు ప్రొజెక్షన్ చేసి 41,000 78,000 చూపిస్తూ ఉన్నారు. ఈ గడిచిన 5 నెలల్లో మీకు 48 కోట్లు 48,000 కోట్లు 41,000 కోట్లు మాత్రమే మీకు వచ్చింది. రాబోయేటువంటి ఈ 48,000 కోట్ల రూపాయలు కూడా ప్రతి నెల మీకు వచ్చేటువంటి దాంట్లో 2% మైనస్లో ఈ ప్రభుత్వం మరి గడిపింది. అటువంటి తరుణంలో మీరు రాబోయేటువంటి 6 నెలల్లో మీరు 78,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు అంటే ప్రజల మీద అదనపు ఇస్తామనేటువంటి భయంతోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీ ప్రతిపక్ష హోదా అంటే ఆయనకి కావాల్సినటువంటివి ఇన్సెంటివ్స్ కాదు, ఏదో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బు గురించో ఇంకో దాని గురించో కాదు. కానీ సమయం 175 మంది అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఉంటే ఉన్నటువంటి ఒక 2 గంటల సమయం ఉంటే ఒక్కొక్కరికి ఒక నిమిషంన్నర కూడా రాదు. అట్లాంటి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇస్తే మరి ఈ యొక్క ఉన్నటువంటి ప్రజానీకం తరపున ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలన్నీ మీరు ఎందుకు అమలు చేయలేకపోయారని చెప్పి నిలదీయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నాడు తప్ప ఇవాళ మీరు ఇచ్చే ఇన్సెంటివ్స్ గురించో లేదా హోదా గురించో మరి జగన్మోహన్ రెడ్డి గారు అడగట్లేదని చెప్పి మరొకసారి మీకు మనవి చేస్తూ, బాధ్యత కలిగిన వ్యక్తిగా ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధానాన్ని మారాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా మీరు మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే తిరుపతి లడ్డు విషయంలో మీరు అబద్ధాలు ఆడారు, అలాగే ఈ రాష్ట్రానికి ఉన్న అప్పు విషయంలో మీరు కానీ మీ ప్రభుత్వం కానీ ఘోర వైఫల్యం చెందారు. ఈ అబద్ధాలన్నీ కూడా చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క బ్రాండ్ ఇమేజ్ని వచ్చేటువంటి వారిని ఎవరిని వ్యాపారస్తులు కానీ ఇండస్ట్రియలిస్టులు కానీ ఎంటర్ప్రీనియర్స్లు కానీ ఎవరిని రానియకుండా మీరు ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క పరువు తీస్తున్నారు కేవలం అమరావతిలో మీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా వైఎస్ఆర్సీపీ నుంచి ప్రతిఘటిస్తాం. ఏ సోషల్ మీడియా కార్యకర్త మీద చేయి వేసినా మరి పోలీసులు నిర్బంధించినా తప్పనిసరిగా మేము అందరం కూడా అండగా ఉంటాం. అవసరమైతే మేమే షేర్ చేస్తాం. న్యాయమైనటువంటి విషయాల మీద ప్రజలకు న్యాయం చేయడం కోసం మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉంటామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు. ఉన్నటువంటి నిరుద్యోగ భృతి, రైతన్న దగ, మహిళలకి 18,000 ఇస్తానని మోసం, తల్లికి వందనం పేరుతో పంగనామం, ఫ్రీ బస్సు ప్రయాణం వట్టిమాట, గ్రీన్ల గ్యాస్ ఇస్తామని చెప్పి మోసం చేసి ఈ రాష్ట్రంలోనే ఒక దగాకోరు ముఖ్యమంత్రిగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు పేరు తెచ్చుకున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. మరి అక్కడితోనే సరిపెట్టకుండా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి అనేక అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. మరి అప్పుల విషయానికి వచ్చినట్లయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం అంతా అప్పులుగా కుప్పలు తెప్పగా చేశారు, ముఖ్యంగా అప్పులు చేసేశారు, రాష్ట్రాన్ని మరో శ్రీలంక చేస్తారని చెప్పడం జరిగింది. 14 లక్షల కోట్లు అప్పు చేశారని, లేదా మరి పురంధరేశ్వరి గారు 12,50,000 కోట్లు అప్పు చేశారని, బాలకృష్ణ గారు ఒక మాట, ఇలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తప్పుదోవ పట్టిస్తూ అనేక అబద్ధాలు మొన్న తిరుపతి లడ్డుతో ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రానికి ఉన్న అప్పుతో మొదలుపెట్టి తిరుపతి పరమ పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డును కూడా ఈరోజు ఏదో అపవిత్రం చేసేటటువంటి అపవాదులు నిందలు జగన్మోహన్ రెడ్డినే కాదు, ఈ రాష్ట్ర ఈ దేశంలో ఉన్న వెంకటేశ్వర స్వామిని కూడా మరి భ్రష్టు పట్టించే కార్యక్రమం మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అనేటువంటి ఒకసారి ఆలోచన చేస్తే దానికి ప్రధానమైన కారణం మరి ఏదైతే గడిచినటువంటి ఈ యొక్క 5 నెలల పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు ఘోర వైఫల్యం, ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని సక్రమంగా నడిపించలేక వరదల సమయంలో కృష్ణాలో వారు చేసినటువంటి తప్పులు కానీ, అలాగే ఏదైతే గడిచినటువంటి 5 నెలల్లో మరి ఎటువంటి కార్యక్రమాలు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి లాగా సక్రమంగా అందించలేక ఈ రాష్ట్రంలో ఒకే ఒక నాయకుడు ఏదైతే ప్రజల పక్షాన నిలబడి మరి ఏదైతే వాయిస్ ఆఫ్ the voiceless ఎవరైతే మాట్లాడలేని ప్రజల పక్షాన ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రతిపక్ష స్థానంలో ఉండి పోరాడుతూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉన్నారు ఏమనంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ప్రతిపక్ష హోదా కోసం మరి వెంపర్లాడుతున్నారు, వారు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అనేటువంటి మాట చాలామంది అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా అనే మాట ఎందుకు అడుగుతున్నారంటే అసెంబ్లీలో సమయం కోసం. ఏదైతే ఇంతమంది రాష్ట్ర ప్రజానీకం తరపున సూపర్ 6లో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే ఇవాళ దాన్ని ఖండించి కానీ దాన్ని పోరాటం చేస్తున్న ఏకైక నాయకుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన అన్ని పార్టీల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి పేరుతో కొంతమందిని కలిపేసుకున్నారు, మిగిలిన వాళ్ళని మేనేజ్ చేస్తారు. అలాగే మీడియాలో కొంతమంది ఉన్నటువంటి వార్తాపత్రికల్లో కానీ మీడియాలో కానీ రాకుండా వారి కార్యక్రమాలు చేస్తూ మేనేజ్మెంట్ చేస్తున్నారు. అటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరు ఫైట్ చేస్తున్నారు. పేద ప్రజానీకం కోసం, వారికి రావాల్సిన సంక్షేమ కార్యక్రమాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధం చేస్తున్నాడు. అటువంటి యుద్ధాన్ని ఆపడం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో రకంగా భ్రష్టు పట్టించాలన్న ఆలోచనతో ఇవాళ ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి ఎక్కువ సమయం పేద ప్రజానీకం కోసం ఈ యొక్క నిరుద్యోగ భృతి విషయంలో కానీ, రైతన్న దగా విషయంలో కానీ, మహిళలకు రావాల్సినటువంటి 1500 నెలకు 1500 విషయంలో కానీ, లేదా బీసీ సోదరులకి రావాల్సిన పెన్షన్ విషయంలో కానీ, లేదా ఫ్రీ బస్సు విషయంలో కానీ, గృహంలో గ్యాస్ మోసం చేసేటువంటి కార్యక్రమంలో కానీ, ఇవన్నీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి లారీ దొరికే పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ, మీకు ఎలాగో అలా తెచ్చుకోండి అని మాట చెప్పిన తర్వాత ఇక్కడి నుంచి అమలాపురం వెళ్ళేటువంటి లారీ 25,000 నుంచి 30,000 రూపాయలు అమ్ముతున్నారు. మధ్యలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళ యొక్క మరి వారందరూ కూడా ఇందులో ఏం చేస్తున్నారు? ఈరోజు ఇసుకను కూడా డ్రగ్స్ అమ్మినట్టు అమ్మేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అలాగే ఇక్కడ లిక్కర్ విషయానికి వచ్చినట్లయితే మరి ఎవరైతే ఈ నియోజకవర్గంలో అయితే టీడీబీపీ తెలుగుదేశం పార్టీ పేరు కూడా టీడీబీపీగా మార్చేశారు. తెలుగుదేశం బ్రాందీ పార్టీగా మార్చేసి ఏదైతే ప్రజాసేవ చేయాల్సినటువంటి నాయకులు ఇవాళ మరి వారే మరి ఇందులో టెండర్లో దూరి మరి ఏదైతే కొన్ని కైవసం చేసుకుని రౌడీ మామూలు వసూలు చేస్తూ 25% ఈరోజు ఉన్నటువంటి వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు రౌడీ మామూలు బీటాక్స్ ఈ కొత్తపేట నియోజకవర్గం కట్టాలనే విధంగా నేడు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాబోయేటువంటి కాలంలో తప్పనిసరిగా వీటి మీద ప్రతిఘటించే కార్యక్రమం చేస్తాం. మరి ఏదైతే ఒక మండలంలో అనఫీషియల్గా అఫీషియల్గా ఒక 8 షాపులు లిక్కర్ షాపులు ఉంటే మరి అనఫీషియల్గా 78 షాపులు ఈ రావులపాలెం మండలంలోనే బెల్ట్ షాపులు నడుపుతున్నారు. మరి డబ్బు కొట్టు బెల్ట్ పట్టు అనే విధంగా ఈరోజు ఇక్కడ బండారు సత్యానందరావు గారు ఇసుక వ్యాపారం ఒక చేత్తో, రెండో వ్యాపారం సారా అలాగే బ్రాంది ఇవాళ ఏర్లై పారించే కార్యక్రమం మరి కొత్తపేట నియోజకవర్గంలో జరుగుతుందన్న విషయాన్ని సందర్భంగా మనవి చేస్తూ, సోషల్ మీడియా కార్యకర్తలను ఎవరిని చేయి వేసినా, ఎవరి మీద ఎక్కడ మీరు ఎటువంటి తప్పుడు కార్యక్రమాలు చేసినా మా వైపు తప్పుంటే మేము రెడీగా ఉన్నాం. అలాగే మీ వైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టిన పోస్టుల మీద కూడా చర్యలు తీసుకునే దమ్ము మీకుందని అడుగుతున్నాం. కాబట్టి సోషల్ మీడియా కార్యకర్తలు ఎవరిని కూడా ఈరోజు కూడా మరి వారందరూ కూడా ఏదైతే ప్రభుత్వం చేస్తున్న తప్పుడు కార్యక్రమాలు ఏదైతే తప్పనిసరిగా ఒక ప్రకటన రూపంలో, ఒక సూచన రూపంలో, అవసరం ఒక విమర్శ రూపంలో చేసే హక్కు రాజ్యాంగబద్ధంగా మాకుంది. తప్పనిసరిగా వాటిని నిర్వర్తిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎవరైతే ఆఖరిగా చెప్పే మాట, మరి పోలీసును కూడా తప్పుగా ఉపయోగించేటటువంటి విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. కేవలం వారిని బలిపశువులు చేస్తూ, పోలీస్ అంటే రక్షక భటులు, ఎవరికైనా రక్షక భటులుగా వ్యవహరించాలి. అటువంటి వారిని ఇవాళ వారి దగ్గర కూడా మరి పోస్టింగ్లకు డబ్బులు పుచ్చుకుని లేకపోతే పోస్ట్ మార్చేస్తామనేటువంటి మాట చెబుతూ, పనులు చేయకపోతే ట్రాన్స్ఫర్లు చేస్తామనేటువంటి ఒత్తిడికి గురి చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తప్పుగా మాట్లాడలేదు. కానీ ఎవరైనా మరి పరిధి దాటి అవసరమైతే చేయకుండా పనులు చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇబ్బంది పెట్టాలి, వారిని అనగ దొక్కాలనేటువంటి ఆలోచనతో ప్రయాణం చేస్తే తప్పనిసరిగా అటువంటి వారిని గుర్తు పెట్టుకుంటామనే మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు తప్ప మరి ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడలేదు. మరి అలాగే ఆఖరిగా పవన్ కళ్యాణ్ గారు మరి ప్రశ్నించేటువంటి వారు మేమని చెప్తూ ఉన్నారు. నిన్న బడ్జెట్ దాంట్లో కూడా వారు కూడా చేత్తో పట్టుకుని ఇస్తూ ఉన్నారు. ఈ కూటమిలో మీకు ఇచ్చిన ప్రయారిటీ ఏంటని అడుగుతున్నాం. మీరు ఆ రోజు మాట చెప్పారు, ఏదైతే యువత ఒక 500 మంది యువతకి అవసరమైతే 15 లక్షల రూపాయలు ఇచ్చేస్తే అది చాలా వద్దని చెప్పారు. ఆ వేళ చెప్పిన కళ్ళబొల్లి కబుర్లు ఇవాళ ఏమయ్యాయని అడుగుతున్నా. మీరు అక్కడే ఉన్నారు కదా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మీరు ప్రశ్నించడంలో యువతకి ఈ రోజున నిరుద్యోగ భృతి సున్నా చేస్తుంటే పక్కనే నిల్చున్న మీరు ఏం మర్చిపోయారు? ప్రశ్నించడం మర్చిపోయారా? మీ పేరు మర్చిపోయారా? ఏం మర్చిపోయారు? ఒకసారి గుండెల మీద చేసుకుని ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, మరి ఏదైతే ఉన్నటువంటి ఈ ప్రభుత్వం 6 నెలల 5 నెలల టైంలో మరి ఘోర వైఫల్యం చెందారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగు వెయ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వచ్చేస్తాడు కాబట్టి కోర్టులో వేసినప్పటికీ కూడా దానికి కౌంటర్ అవ్వకుండా, కోర్టు కూడా సమాధానం చెప్పకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మరి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మరి మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి వాకరిగా ఉన్నటువంటిది ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో వాళ్ళ వైఫల్యాన్ని, అతని యొక్క వైఫల్యాన్ని మరి ఎంతమందిని మేనేజ్ చేసినా, పచ్చ మీడియాని కళ్ళు కప్పినా లేదా ఉన్నటువంటి ఇతర మీడియాల్ని భయపెట్టినా, ఈరోజు ఎవరైతే సోషల్ మీడియా మరి వైఎస్ఆర్సీపీ వ్యారియర్స్గా ఉండి ఎవరైతే మరి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడినటువంటి విధంగా ఈరోజు సోషల్ మీడియా పోరాడి మరి వాస్తవాల్ని ప్రజలకు చెబుతూ ఉన్నారు. అందుకే ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో బడ్జెట్ అనేటువంటి బడ్జెట్లో చేసే మోసాలు ప్రజలకి సోషల్ మీడియా ద్వారా వెళ్ళిపోతాయి. కాబట్టి ఎవరైతే మరి బాధ్యత కలిగినటువంటి పౌరులుగా సోషల్ మీడియాలో ఉన్నారో వారందరినీ ఓ పథకం ప్రకారం అణగార్చాలి, వారిని మాట్లాడకుండా వారి నోర్లు కట్టేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున మరి పవిత్రమైన పోలీసుని కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉపయోగించుకుని మరి సోషల్ మీడియా మీద చంద్రబాబు నాయుడు గారి యొక్క దాడి చేస్తున్నాడని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా. దానికి ఆయన పెట్టిన పేరేంటంటే ఎవరైతే తప్పుడు ప్రచారాలు మరి ఎవరైతే మహిళల్ని అసభ్యంగా మాట్లాడారో, ఎవరైతే తప్పుడు పోస్టింగ్లు పెట్టారో వారి మీద మాత్రమే చర్యలు తీసుకున్నామని చెప్తున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్టీలో మంచి చెడు ఉంటుంది. ఎక్కడైనా 1-2 తప్పులు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉంటే అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా అనేక పోస్టింగులు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి యొక్క భార్య భారతి గారి మీద, వారి కుటుంబం మీద మరి వారు పెట్టినటువంటివి ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరి మీద కూడా చర్య తీసుకోకుండా ఈ ప్రభుత్వ వైఫల్యాల్ని సోషల్ మీడియా ధీటుగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నటువంటి భయంతో ఇవాళ సోషల్ మీడియాని అణగదొక్కడం కోసం వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వేరియస్ లాంటి వారిని మరి భయపెట్టాలనే ఆలోచనతో మరి ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఏది ఏమైనా తప్పనిసరిగా మరి కొత్తపేట నియోజకవర్గంలో కూడా ఎవరైతే సోషల్ మీడియా నుంచి ఉన్నటువంటి ప్రతి వారికి అండగా ఉంటాం. వారి మీద తప్పుడు కేసులు బనాయిస్తే చూస్తూ కూర్చోమని చెప్పి ఈ సందర్భంగా మరి వారికి కూడా తెలియజేస్తూ, ఇక నియోజకవర్గానికి వచ్చినట్లయితే మరి పోలవరం విషయానికి వచ్చినట్లయితే మీకైనా దమ్ము సత్తా ఉంటే అసెంబ్లీ జరుగుతూ ఉంది. మరి పోలవరం యొక్క ఎత్తు తగ్గించట్లేదని మీరు ఏమైనా స్టేట్మెంట్ ఇవ్వగలరా అని అడుగుతున్నాం. కేవలం కమిషన్ల కోసం ఏదో నామమాత్రపు కేటాయింపులు చేసి ఈ రోజున మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ప్రజానీకానంతా కూడా మోసం చేసే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో మరి ఏదైతే పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అలాగే మరి ఇంకా ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో జరుగుతున్నటువంటి విషయాలైతే మరి అనేక సమావేశాల్లో చెబుతాం. అలా కాకుండా ఈ మధ్య జరిగినటువంటి వాటిలో చంద్రబాబు నాయుడు గారు శాండ్ ఫ్రీ అనే మాట చెప్పారు. శాండ్ ఫ్రీ అంటే